వెల్కమ్ టు ప్రగతి న్యూస్ ఛానల్ నేను మీ దివ్య గూడూరు పట్టణంలో దేవి నవరాత్రులు పురస్కరించుకుని గూడూరు నియోజకవర్గ శాసన సభ్యులు డాక్టర్ పాసం సునీల్ కుమార్ ఆధ్వర్యంలో మంగళవారం సాయంత్రం ఎనిమిది గంటలకు గూడూరు పట్టణం ఏడవ వార్డు అశోక్ నగర్ నందు జబర్దస్త్ టీంచే ప్రత్యేక కార్యక్రమం జరుగుతుందని నటీ నటులు అప్పారావు ఇమ్మాన్యుల్ వినోద్ శాంతి కుమారులు వివరించారు అనంతరం ప్రగతి న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని వారు కోరారు సో అందరికీ నమస్కారం అండి గూడూరు ప్రేక్షకులందరికీ ముందుగా దసరా శరణ్ నవరాత్రి శుభాకాంక్షలు సో నేను మీ జబర్దస్త్ శాంతికుమార్ నేను మీ అప్పారావు జబర్దస్త్ దసరా శుభాకాంక్షలు గూడూరు మందికి సో ఈరోజు మీ అందరినీ ఆనందపరచడానికి మా యొక్క పర్ఫార్మెన్స్తో మీ అందరినీ కడుపుబ్బ నవ్వించడానికి మేము జబర్దస్త్ టీం గూడూరు వచ్చేసాం ముఖ్యంగా మన గూడూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పాసిం సునీల్ గారి ఆధ్వర్యంలో అద్భుతంగా జరుగుతున్నటువంటి శరన్నవరాత్రి కార్యక్రమాల్లో భాగంగా గూడూరు ప్రేక్షకులకు వినోదాన్ని అందించాలనే ఉద్దేశంతో అమ్మవారి ఆశీస్సులతో పాటు మా వినోదభరితమైన కార్యక్రమాన్ని కూడా మీకోసం రెడీ చేసేసారు ఈరోజు ఈరోజు సాయంత్రం మన గూడూరులో పాశం సునీల్ యూత్ అశోక్ నగర్ గూడూరు వారు ఆధ్వర్యంలో అద్భుతంగా సాంస్కృతిక కార్యక్రమాలు జరగబోతున్నాయి ఇందులో భాగంగా జబర్దస్త్ టీం నుంచి నేను శాంతి కుమార్ అలాగే అప్పారావు గారు ఇక మా వినోద్ గేటప్ అనగానే మీ అందరికీ బాగా నోటెడ్ మా వినోద్ని అలాగే మా ఇమాన్యుయల్ ప్రస్తుతం రైజింగ్ స్టార్ మా ఇమాన్యుయలు అలాగే ఈవినింగ్ అద్భుతంగా మేము జూనియర్ బాలు గారు అని పిలుచుకుంటాం మరి చెన్నై నుంచి వస్తున్నారు సింగర్ రాము గారు స్పెషల్గా ఆయన సింగింగ్ పెర్ఫార్మెన్స్ ఆయన పాడితే అసలు బాలుగారే మళ్ళీ వచ్చారా అన్నట్టుగా అనిపిస్తుంది అలాగే కళాంజలి ఆర్కెస్ట్రా ఉన్ననాలు మన నెల్లూరు జిల్లాలోనే బ్రాండెడ్ ఆర్కెస్ట్రా కళాంజలి ఆర్కెస్ట్రా లైవ్ మ్యూజిక్తో మీ అందరినీ గురువుతలు ఇంకా డాన్సర్స్ మా మిమిక్రీ పాటలు ఒక ఫుల్ పవర్ ప్యాక్డ్ ఎంటర్టైన్మెంట్ షో మీకోసం రెడీ చేసేసారు కాబట్టి ఈ కార్యక్రమానికి మీరు అందరూ ఇచ్చేసి జయప్రదం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అలాగే నాకు నేను ఒక స్పెషల్గా ఆనందపడి చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే నేను గూడూరు వాస్తవం కావటం నాకు ఒక పెద్ద గర్వకారణం ఎందుకంటే గూడూరులో చిన్న స్థాయి ప్రోగ్రామ్స్ చేస్తున్నటువంటి నేను మెల్లగా అంచెలంచెలుగా ఒక టీవీ షోకి వెళ్ళి టీవీలోంచి మళ్ళీ ఒక టీం లీడర్గా జబర్దస్త్ ఒక టీం లీడర్ అయ్యి ఆ తర్వాత ఒక సినిమాకి డైరెక్షన్ చేసి ఆ సినిమా కూడా మొన్నే మన గూడూరులో కూడా రిలీజ్ అయింది లాస్ట్ ఇయర్ నాతో నేను అంటే సాయి కుమార్ గారి సినిమా నా కథ మాటలు పాటలు స్క్రీన్ ప్లే డైరెక్షన్ నేనే చేయడం జరిగింది ఒక దర్శకుడిగా ఇప్పుడు రెండో సినిమా కూడా స్టార్ట్ చేయబోతున్నాను ఒక్కొక్క దర్శకుడిగా ఒక్కొక్క నటుడుగా మిమిత్రి ఆర్టిస్ట్గా ఆదరిస్తున్నాను మీ అందరికీ మరొకసారి అమ్మవారి కృపా కటాక్షాలు ఎలవెళ్లలో ఉండాలని మనస్ఫూర్తిగా నా తరఫున మా పాశం సునీల్ అన్న ఆ యూత్ అశోక్ నగర్ యూత్ తరపున మీ అందరికీ ప్రేక్షకులందరికీ మరోసారి దసరా శుభాకాంక్షలు మన గూడూరు మన సునీల్ అన్న థ్యాంక్ యూ చాలా సంతోషంగా ఉంది ఈరోజు షైనింగ్ శాంతి గారు అంటే గూడూరు అంటారు గూడూరు అంటే షైనింగ్ అంత మమేక ఉన్నారు ఇక్కడ ప్రజలు కూడా అంత బాగా అభిమానిస్తారు ఇక గూడూరు శాసన సభ్యులు గౌరవనీ పెద్దలు పిలిస్తే పలికే నాయకుడు మరి ఆత్మబంధు అని చెప్పొచ్చు ఎప్పుడు ఎలా అంటే అలా వచ్చేటటువంటి వ్యక్తి అటువంటి పాసం సునీల్ అన్న గారి యువసేన మరి అశోక్ నగర్లో రంగరంగ వైభవంగా గూడూరు ఎమ్మెల్యే గారు శ్రీ పాసం సునీల్ అన్న పూర్తి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం జరుగుతుంది శాంతి గారు చెప్పినట్టు ఫుల్ టు బిందాస్గా ఉంటుంది కాబట్టి ప్రజలందరూ కూడా ఎక్కువ సంఖ్యలో ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని చేయవలసిందిగా కోరుకుంటున్నాను నాకు కూడా గూడూరుతో నెల్లూరుతో చాలా మంచి అనుబంధం ఉంది ఇక్కడ ప్రజలందరూ కూడా కళలన్నా కళాకారులన్నా చాలా అభిమానిస్తారు కాబట్టి వారందరికీ ప్రేమపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ బిఏడిఐఎన్ఏ వదిన అనే డైలాగ్తో పాపులర్ అయిన నేకు నాకు ఈరోజు ఇంత మంచి అవకాశాన్ని మా షైనింగ్ శాంతి గారి ద్వారా అలాగే ఎంగండ్ డైనమిక్ మా సాయి ఈ రోజు కార్యక్రమాలన్నీ కూడా సునీల్ అన్న ద్వారా వారు చేస్తున్నారు కాబట్టి సాయి కూడా అలా సాయి బృందానికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు రండి అన్నీ హాయ్ అండి అందరికి నమస్కారం నేను విజయప్రదర్ వినోద్ ముందుగా గూడూరు ప్రేషక మహాజనులందరికీ కూడా శరణవరాత్రి మరియు విజయదశమి దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సో బహుశా అన్న అన్న పదవి అన్నం చూసే కూర్చుని అనుకుంటాను సో ప్రజలందరికీ కూడా అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండేటటువంటి మన శాసనసభ మార్చినటువంటి పాషం సునీల్ అని గారి ఆధ్వర్యంలో శరత్ నవరాత్రి ఉత్సవాలు అందరంగా వైభవంగా జరుగుతున్నాయి ఈ యొక్క శరత్ నవరాత్రి భాగంగా మీకు ఎంటర్టైన్మెంట్ అందించడం కోసం మాతో పాటుగా మా జబర్దస్త్ టీంతో పాటుగా ఎంతో అద్భుతమైన కళాకారులు సింగర్స్ కానివ్వండి డ్యాన్స్ టీమ్ కానివ్వండి ఈరోజు సాయంత్రం వచ్చేస్తున్నారు సో పాసం సునీల్ అన్న యువసేన అశోక్ నగర్ వారికి ఆధ్వర్యంలో అలాగే పాసం సునీల్ ఆధిపత్యంలో నాయకత్వంలో కార్యక్రమానికి ఆశిస్తూ అందరికీ నవరాత్రి విజయదశమి దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను హాయ్ అండి అందరికీ నమస్కారం నేను మీ ఇమాన్యల్ ముందుగా గూడూరు ప్రేక్షకులందరికీ దసరా శుభాకాంక్షలు సో ఈ రోజు మేము గూడూరుకి రావడం జరిగింది బికాస్ ఆఫ్ మన పాసిం సునీల్ అన్న గారు నిర్వహిస్తున్నటువంటి ఒక పెద్ద ఈవెంట్ కి రావడం జరిగింది సో అన్నగారు ఆధ్వర్యంలో అండ్ వాళ్ళ యూత్ మొత్తం కలిసి నిర్వహిస్తున్న ఈ ఈవెంట్కి మేమే కాకుండా ఇంకా మా తరపు నుంచి చాలామంది జబర్దస్త్ పెద్ద ఆర్టిస్టులు అప్పారావు గారు అండ్ శాంతికుమార్ గారు రావడం జరిగింది సో ఈవినింగ్ ఈవెంట్ అంగరంగ వైభవంగా జరగబోతుంది సో మీ అందరూ కూడా వచ్చి ఈ ఈవెంట్లో పాల్గొని ఆ అమ్మవారు ఆశీస్సులు తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ అండ్ మన గుడుగురు నేను మీ కుమార్ సో ఎప్పటికప్పుడు న్యూస్ అప్డేట్స్ కోసం కోసం మంచి లేటెస్ట్ న్యూస్ వాచ్ చేయండి ప్రగతి న్యూస్ ఛానల్ మన గూడూరు ఛానల్ సో మీ అందరూ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కన సింబల్ ఖచ్చితంగా నొక్కండి మంచి అప్డేట్స్ ఎప్పటికప్పుడు అందుకోండి థ్యాంక్ యూ ప్లీజ్ వాచ్ ప్రగతి న్యూస్ ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ప్రగతి న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి పక్కనే ఉన్న ఐకాన్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి వార్తా రంగంలో మంచి గూడూరు న్యూస్ ఛానల్గా మంచి పేరు సంపాదించుకున్నటువంటి ప్రగతి న్యూస్ యాజమాన్యం వారికి వారి సిబ్బందికి హృదయపూర్వక పూర్తి ధన్యవాదాలు దిస్ ఈజ్ అప్ జబర్దస్త్ హాయ్ అండి అందరికీ నమస్కారం నేను మీ జబర్దస్త్ మానేల్ ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ ప్రగతి న్యూస్ యూట్యూబ్ ఛానల్ సో మీకు లోకల్లో జరుగుతున్న అన్ని న్యూస్ గురించి తెలుసుకోవాలంటే ఈ ప్రగతి న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి పక్కన కంటసిమ్మని కొడితే మీకు లేటెస్ట్ న్యూస్ అన్ని నోటిఫికేషన్స్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ సో మచ్ హై అందరికీ నమస్కారం నేను మీ జబర్దర్ వినోద్ మీరు ఎంత వినోద్ని అద్భుతమైనటువంటి తాజా సమాచారం కోసం కానివ్వండి మంచి మంచి వీడియోస్ కోసం కానివ్వండి మన గూడూరు ఛానల్ ప్రగతి ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి నోటిఫికేషన్స్ కోసం పక్కన కంటిసిమ్మని అలా క్లిక్ చేసేసేయండి